జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మొగరాల. నా పేరు వనపర్తి వెంకట సిద్ధులు. ఈ పాఠశాలలో భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు పాఠశాలలో జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నాము. సో ఎందుకు నిర్వహించుకున్నామంటే, మనకు ఆగస్టు 23వ తేదీ చంద్రయాన్ 3 మిషన్ను భారతీయ శాస్త్రవేత్తలు, అంతరిక్ష శాస్త్రవేత్తలు ప్రారంభించి విజయవంతంగా చంద్రుని యొక్క దక్షిణ ధ్రువంపై ల్యాండింగ్ చేయడం జరిగింది. దాని కారణంగా మనము ప్రతి సంవత్సరం ఆగస్టు 23ను జాతీయ అంతరిక్ష దినోత్సవంగా జరుపుకుంటాము. ఈ సంవత్సరము రెండవ జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాము. సో ప్రతి విద్యార్థి కూడా ఒక శాస్త్రవేత్తగా, ఇంజనీరు, డాక్టరు అనుకోకుండా ఒక శాస్త్రవేత్తగా తయారు కావాలని ఒక దృఢ నిశ్చయంతో ఈ శాస్త్రీయ అన్వేషణను చిన్నప్పటి నుండినే పాఠశాల స్థాయి నుండినే పెంపొందించుకుని, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకుని మంచి శాస్త్రవేత్తలు కావడానికి అవకాశం ఉంటుంది. సైన్స్ అంటే ఒక పరిశీలన, సైన్స్ అంటే పరిశీలన మరియు ప్రశ్నించడం, ప్రశ్నించడం, వాటికి సమాధానాలు వెతకడం అనేది సైన్స్ అన్నమాట. ఈ సైన్స్ అనే దాన్ని మనం ప్రశ్నిస్తూ పోతే, ఆ ప్రశ్న సమాధానాలు వెతుకుతూ పోతే మనం ఒక మంచి శాస్త్రవేత్తగా తయారవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఒక శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోకుండా మిగిలిన రంగాల వైపు వెళ్తున్నాము. అలా కాకుండా విద్యార్థులు చాలా వరకు విద్యార్థులు ఈ శాస్త్రీయ రంగం వైపు వచ్చి ఈ శాస్త్రీయ అన్వేషణలో భాగస్వాములయ్యి మంచి భావి శాస్త్రవేత్తలుగా తయారు కావాలి. ఇక్కడ స్పేస్ టెక్నాలజీ, స్పేస్ టెక్నాలజీ అంటే అంతరిక్ష శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం. సో ఈ అంతరిక్ష శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానము ఏ దేశానికైతే బాగుంటుందో, అంతరిక్ష శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో ఏ దేశమైతే బాగా అభివృద్ధి చెందుతుందో ఆ దేశము ముందుండడానికి, ప్రపంచ దేశాలతో పోటీగా ఉండి ముందు ఉండడానికి, అభివృద్ధి వైపు ముందుకు దూసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి మన ప్రభుత్వం, అందుకని మన ప్రభుత్వం, భారత ప్రభుత్వం, గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఈ భారతీయ అంతరిక్ష, భారతీయ శాస్త్రవేత్తలను వాళ్ళని అభినందించి అభినందించి ప్రతి సంవత్సరము ఈ ఆగస్టు 23న జాతీయ అంతరిక్ష దినోత్సవంగా జరుపుకోవాలనేసి నిర్ణయించడం జరిగింది. సో కాబట్టి వారు కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ శాస్త్రవేత్తలను ప్రోత్సహిస్తూ ఆత్మనిర్భర్ భారత్ అనే కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది. ఆత్మనిర్భర్ భారత్ అంటే ఈ ప్రతి విద్యార్థి కూడా పాఠశాల స్థాయి నుండి ఒక శాస్త్రీయ దృక్పథాన్ని కలిగి ఉండి ఒక శాస్త్రవేత్తగా తయారు కావాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టు అనేక రకాలైనటువంటి నిధులు సమకూరుస్తూ ఆ భారతదేశాన్ని శాస్త్ర సాంకేతిక రంగంలో పటిష్టం చేయడానికి అనేక చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఆ విషయాలంతా కూడా మనం గమనించి ఉపాధ్యాయుల సహాయ సహకారాలతో విద్యార్థులంతా కూడా శాస్త్రవేత్తలుగా ఎదగాలని ఒక సైన్స్ ఉపాధ్యాయుడిగా నేను ఆకాంక్షిస్తున్నాను. So thank you.